megastar chiranjeevi గారు వస్తారని చెప్పి ఊహాగానాలు వస్తున్నాయి సార్. మీకు ఏమైనా సమాచారం అందిందా? ఆయన వస్తున్నారా? దాని తర్వాత సమీకరణాలు ఎలా మారుతాయి?
రావచ్చు. ఇప్పుడు ఎవరన్నా కుటుంబంలో వ్యక్తి ఉన్నప్పుడు సపోర్ట్ ఉండాలి కదా. ఆయన వస్తే డెఫినెట్గా ఇప్పుడు ఆల్రెడీ మారి ఉన్నాయి, దానికి కొంత బలం వస్తుంది.
సార్, పిఠాపురం పక్కన పెడితే రాష్ట్ర వ్యాప్తంగా మార్పు కోరుకుంటున్నారా ప్రజలు? ఈసారి కూటమి టీడీపీ జనసేన బీజేపీ కూటమి అధికారంలోకి వచ్చే అవకాశాలు ఎంతవరకు ఉన్నాయి సార్?
ఎంతవరకు ఉండంటే అధికారంలోకి వస్తుంది. నూట నలభై సీట్లు కొడతాం మేము, నూట ముప్పై నుంచి నూట నలభై సీట్లు.
Y C P why not one seventy five ఉంటుంది
కరెక్టే. Why not one seventy five, why not one or seven or five, simple. వాళ్ళు అడిగేది అదే మూడెట్లు ఏదో నెంబర్ అడుగుతున్నారు.
సార్. పిఠాపురం ప్రధానంగా మీరు ఖచ్చితంగా విన్ అయ్యే సీట్ సార్, అది పవన్ కళ్యాణ్కి వెళ్ళింది. సో కార్యకర్తలు కాస్త మొదట్లో డిసప్పాయింట్ అయ్యారు. ప్రజెంట్ పరిస్థితి ఎలా ఉంది సార్?
మా కుటుంబ సమస్య అది, బాధ అన్నమాట వాస్తవం. కార్యకర్తలేటి ప్రజల ఓటర్స్ కూడా ఉంది బాధ. అంటే నిరంతరం కష్టపడేవాడు, మనతో ఉండేవాడు, మన ఇంట్లో మనిషికి టికెట్ వస్తే భారీగా గెలిపించుకోవాలని ఒక ఆశ, కసితో నియోజకవర్గం ఉంది. ఆ పరిస్థితిలో పొత్తు అన్నాక ఇదైతే జనసేన పార్టీకి ఇచ్చే సీటు కాదని చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. సాక్షాత్ అధ్యక్షుడు అడగడంతో హానర్ చేయాలి కాబట్టి, గౌరవించాలి కాబట్టి ఇవ్వాల్సి వచ్చిందని నాకు కూడా తెలియజేశారు. ఈ పొత్తు యొక్క ఇంపార్టెన్సు, నేను తిరగబడి పోటీ చేస్తే ఏ విధమైన నష్టం వస్తుంది అన్నది చంద్రబాబు నాయుడు గారు నాకు విపులంగా తెలియజేయడంతో నేను కూడా ఆయనతో ఏకీభవించవలసిన పరిస్థితి వచ్చింది యాజ్ ఎ సీనియర్ నాయకుడిలా. అంచేత మా ఇష్యూ వరకు తప్పితే ఆ రోజు మెయిన్ లీడర్స్ అందరూ కూడా వచ్చారు. ఒక వారం మరుసటి రోజు నుంచే మా టీం అంతా కార్యకర్తలు అంతా పనిచేస్తున్నారు. అందరూ కూడా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలు శిరోధార్యం అని వెళ్తూ ఉన్నారు.